Hi friends, welcome back to our channel Aha Ahaadbhutaha. ఈరోజు మనం కోనసీమ స్టైల్లో చింతకాయలతో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చేపల పులుసు వేడివేడి రైస్లో అలా వేసుకుని తింటుంటే ఉంటుందండి, మరి ఆహా అనాల్సిందే. మరి ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను 1 కేజీ చేపలకి కొలతలు చెప్తున్నానండి. 1 కేజీ చేపలకి హాఫ్ కేజీ చింతకాయలు తీసుకోవాలి. ముందుగా హాఫ్ కేజీ చింతకాయలని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని 1 గ్లాస్ వాటర్ వేసుకుని హాఫ్ కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న చింతకాయలు వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న 1 కేజీ చేప ముక్కల్లో 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని ఈ ఉప్పు కారం చేప ముక్కలకి పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి పాత్ర తీసుకోవాలి. చేపల పులుసు తయారు చేసుకోవడానికి ఎప్పుడూ వెడల్పాటి పాత్ర తీసుకోవాలండి, ఎందుకంటే ముక్కలు విడిపోకుండా చక్కగా కుక్ అవుతాయి. అందులో 5 to 6 tablespoons oil వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 4 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉండగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కాసేపు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతకాయల్ని స్మాష్ చేసుకుని అందులో రసాన్ని స్ట్రైనర్ సహాయంతో వడపోసుకోవాలి. ఈ వడపోసుకున్న చింతకాయల రసాన్ని చేపల మిశ్రమంలో వేసుకొని వీడియోలో చూపించే విధంగా కలుపుకొని 5-6 పచ్చిమిర్చి వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ముక్క బాగా ఉడికిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. ఈ పండక్కి వచ్చే అల్లుళ్ళకి ఈ చేపల పులుసు ఒకసారి రుచి చూపించండి, మళ్ళీ మళ్ళీ అదే చేపల పులుసు కావాలి అంటారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. ఆహా అద్భుత.